సరే, ఇవాళ మనం చాలా సింపుల్గా అనిపించే కానీ కొంచెం కన్ఫ్యూజ్ చేసే ఒక ప్రశ్న గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే, భూమి మీద కొన్న 5 కిలోల చక్కెర, చంద్రుడి మీద కొన్న 5 కిలోల చక్కెర రెండూ ఒకటేనా?
సరే, ముందుగా ఈ ప్రశ్న చూడండి. భూమి మీద 5 కిలోల చక్కెర, చంద్రుడి మీద 5 కిలోల చక్కెర కొంటే, ఒక్కో కప్పు టీకి 10 గ్రాముల చొప్పున వాడితే ఎక్కడ ఎన్ని కప్పుల టీ పెట్టొచ్చు? కాసేపు దీని గురించి ఆలోచించండి. ఎందుకంటే దీని వెనకున్న సైన్స్ని మనమిప్పుడు డీప్గా చూడబోతున్నాం.
ఈ పజిల్ని సాల్వ్ చేయాలంటే మనకు ఫిజిక్స్లో రెండు బేసిక్ కాన్సెప్ట్ల గురించి తెలియాలి. అవే ద్రవ్యరాశి అంటే మాస్ మరియు బరువు అంటే వెయిట్. చాలామంది ఈ రెండు ఒకటే అనుకుంటారు, కానీ అస్సలు కాదు. వాటి మధ్య చాలా పెద్ద తేడా ఉంది.
సింపుల్గా చెప్పాలంటే, మాస్ అంటే ఒక వస్తువులో ఎంత స్టఫ్ ఉందో చెప్పేది. అంటే ఆ వస్తువులో ఉన్న అసలైన పదార్థం. ఇది మన యూనివర్స్లో ఎక్కడికి వెళ్ళినా మారదు. అదే వెయిట్ అంటే బరువు. ఆ స్టఫ్ మీద గ్రావిటీ ఎంత ఫోర్స్తో లాగుతుందో చెప్పేది. అందుకే ఇది మనమున్న ప్లేస్ని బట్టి మారిపోతూ ఉంటుంది. మన కిచెన్లో వంటకాలు కూడా అందుకే మాస్ మీదే ఆధారపడతాయి, వెయిట్ మీద కాదు. సరే, ఇప్పుడు ఈ ఫిజిక్స్ ట్విస్ట్లన్నీ పక్కన పెట్టి మామూలుగా రియల్ వరల్డ్లో దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటో చూద్దాం. అంటే మన రోజువారీ జీవితంలో, షాపుల్లో ఈ ప్రశ్నకు ఒకే ఒక్క స్ట్రెయిట్ ఫార్వర్డ్ ఆన్సర్ ఉంటుంది.
కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి. అంటే భూమ్మీదైనా చంద్రుడి మీదైనా 5 కిలోల చక్కెరతో 500 కప్పుల టీనే తయారు చేయగలం. ఇంతకీ అదెలా? ఎందుకంటే మనం షాపుల్లో కొనేది ఎప్పుడూ ద్రవ్యరాశి అంటే మాస్, బరువు కాదు. మనం మామూలు త్రాసు చూసినా లేదా డిజిటల్ స్కేల్స్ చూసినా అవి ఎప్పుడూ ఒక మాస్ని ఇంకో మాస్తో పోలుస్తాయి. లేదా ఆ ప్లేస్లో ఉన్న గ్రావిటీకి తగ్గట్టు వాటిని ఆల్రెడీ సెట్ చేసి ఉంచుతారు. సో మనం కొన్నది కరెక్ట్ క్వాంటిటీయే అని అవి నిర్ధారిస్తాయి.
ఇక లెక్క చాలా సింపుల్. 5 కిలోలు అంటే 5000 గ్రాములు. ఒక్కో కప్పు టీకి 10 గ్రాములు కావాలి. సో 5000ని 10తో భాగిస్తే 500 కప్పులు. మాస్ అనేది ఎక్కడా మారదు కాబట్టి ఈ లెక్క భూమి మీదైనా చంద్రుడి మీదైనా సేమ్ టు సేమ్. అయితే ఆగండి, కథ ఇక్కడితో అయిపోలేదు. ఒకవేళ మనం వాడే మెజరింగ్ టూల్ని మారిస్తే ఏమవుతుంది? అప్పుడు మన రియాలిటీ మొత్తం మారిపోతుంది. ఇక్కడే అసలు ట్విస్ట్ మొదలవుతుంది. ఇప్పుడు మనం స్ప్రింగ్ బ్యాలెన్స్ అనే ఒక స్పెషల్ డివైస్ గురించి మాట్లాడుకుందాం. ఇది మామూలు త్రాసు లాంటిది కాదు. ఇది బరువుని అంటే ఫోర్స్ని కొలుస్తుంది, స్ప్రింగ్ ఎంత సాగింది అన్నదాన్ని బట్టి. ఇది డైరెక్ట్గా మాస్ని కొలవదు. ఇప్పుడు అసలు సమస్య ఎక్కడొస్తుందంటే, భూమి మీద గ్రావిటీకి క్యాలిబ్రేట్ చేసిన ఒక స్ప్రింగ్ బ్యాలెన్స్ని తీసుకుని దాన్ని చంద్రుడి మీద వాడితే, అది మళ్లీ రీకాలిబ్రేట్ చేయకుండా అప్పుడు వచ్చే రిజల్ట్ మనల్ని షాక్కి గురిచేస్తుంది.
మనందరికీ తెలిసిందే, చంద్రుడి మీద గ్రావిటీ చాలా తక్కువ. భూమితో పోలిస్తే సుమారుగా ఆరో వంతు మాత్రమే ఉంటుంది.
సో ఆ స్ప్రింగ్ స్కేల్ 5 kg అని చూపించాలంటే దానికి భూమ్మీద 5 కేజీల వస్తువు ఎంత ఫోర్స్ని అప్లై చేస్తుందో అంతే ఫోర్స్ కావాలి. కానీ చంద్రుడి మీద గ్రావిటీ వీక్గా ఉంది కాబట్టి అదే ఫోర్స్ని క్రియేట్ చేయాలంటే మనకు 6 రెట్లు ఎక్కువ చక్కెర కావాలి. ఈ చార్ట్ చూస్తే ఆ తేడా మనకు క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, భూమీద ఆ స్కేల్ 5 kg చూపించాలంటే 5 కిలోల చక్కెర సరిపోతుంది. కానీ అదే క్యాలిబ్రేట్ చేయని స్కేల్తో చంద్రుడి మీద 5 kg reading రావాలంటే మనకు నిజానికి 30 కిలోల కంటే ఎక్కువ చక్కెర కావాలన్నమాట.
అంటే ఆ తప్పు స్కేల్తో చంద్రుడి మీద కొన్న చక్కెరతో ఏకంగా 3025 కప్పుల టీ పెట్టొచ్చనమాట. చూసారా ఎంత పెద్ద తేడానో?
సరే, ఇప్పుడు ఈ రెండు వేర్వేరు రిజల్ట్స్ని పక్కపక్కన పెట్టి చూద్దాం. దీని వెనకున్న అసలు విషయమేంటో అర్థం చేసుకుందాం. ఈ టేబుల్ మనకు మొత్తం కథని సింపుల్గా చూపిస్తుంది. చూడండి, నార్మల్ కండిషన్స్లో అంటే సరిగ్గా క్యాలిబ్రేట్ చేసిన ఏ స్కేల్తో కొలిచినా ఆన్సర్ 500 కప్పులే. కానీ ఫిజిక్స్లో ఉన్న ఒక చిన్న లూప్ హోల్ని వాడితే, అంటే క్యాలిబ్రేట్ చేయని స్ప్రింగ్ స్కేల్ వాడితే, రిజల్ట్ అమాంతం 3025 కప్పులకు మారిపోతుంది.
కాబట్టి ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన కీలకమైన పాయింట్ ఏంటంటే, మన వ్యాపారం, మన రోజువారీ కొనుగోళ్లు అన్నీ కూడా ద్రవ్యరాశి అంటే మాస్ మీదే నడుస్తాయి. ఎందుకంటే అది మారదు, కాన్స్టెంట్గా ఉంటుంది. అందుకే స్టాండర్డ్ ఆన్సర్ ఎప్పటికీ 500 కప్పులే.
కానీ దీని వెనకున్న అసలైన ఫిజిక్స్ మనకేం చెబుతోందంటే, మనం వాడే టూల్స్, మనం ఉన్న లొకేషన్ మన రియాలిటీని ఎంత డ్రమాటిక్గా మార్చేయగలవో చూపిస్తుంది. ఒక సింపుల్ రూల్ వెనుక ఎంత కాంప్లెక్స్ సైన్స్ దాగి ఉంటుందో దీనివల్ల మనకర్థమవుతుంది.
చివరగా ఒక ప్రశ్నతో ముగిద్దాం. ఆలోచించండి, మన చుట్టూ ఉన్న ప్రపంచంలో ఫిజిక్స్ రూల్స్ని వాటి లిమిట్స్ దాకా తీసుకెళ్తే ఇలాగే మనం రోజూ చూసే ఏ ఏ విషయాలు మనం ఊహించని విధంగా ప్రవర్తిస్తాయి?